హలో అండి, welcome to the Manasa daily vlogs. మీరు ఇదే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయండి. ఇది కుట్టిన బ్లౌజ్ అండి. దీనికి మనము మగ్గం వర్క్ విత్ నార్మల్ నీడిల్తో ఎలా వేద్దామో చూద్దాం. దీనికి కావాల్సినవన్నీ ఇక్కడ ఉన్నాయి. షుగర్ బీడ్స్, 4 నెంబర్ పూస, మిర్రర్, గమ్ము, నార్మల్ సూది. ఫస్ట్ అయితే మనము ఎవరికి మీకు దూరం దూరం కావాలా, దగ్గర దగ్గర కావాలా, 1 ఇట్లా ఉంటుంది కదా టేప్ పైన ఇంచ్ అని చెప్పేసి అట్లా చూసుకొని పెట్టుకోవాలి. 1 2 అని ఇట్లా గ్యాప్ పెట్టుకున్నాను అనమాట. నేను టేప్తో ఏం కొలుచుకోలే, అందాజే పెట్టుకున్నా. ఇట్లా ఈ విధంగా గమ్ అయితే అప్లై చేసిన తర్వాత మిర్రర్ ఫస్ట్ అయితే మీకోసం అని చెప్పేసి ఒక మిర్రర్ అయితే అంటించిన. అది ఆరాలి, కొంచెం ఆరకపోతే మనం కుడుతుంటే మిర్రర్ అనేది పక్కకు జరుగుతుంది కాబట్టి అది ఆరినాక కుట్టడమే చాలా మంచిది. ఇంకా షుగర్ బీడ్స్ అండి, మనము ఈ మిర్రర్కి కొంచెం దూరంగానే కుట్టుకోవాలి. మిర్రర్ పైకి వచ్చే విధంగా కుట్టుకుంటే ఆ మిర్రర్ పైకి వచ్చి మిర్రర్ షేప్ కనిపించదు, అది ఎట్లా ఉందో కూడా కనిపించదు, డిజైన్ కూడా అట్లా అట్లా ఉంటుంది. కాబట్టి షుగర్ బీడ్స్ అనేటివి కొంచెం పక్కకు కుట్టుకోవడమే చాలా మంచిది. ఇంకా నేనైతే 6 6 తీసుకున్న. ఆ కార్నర్కి ఉంటుంది కదా, కార్నర్ దగ్గర ఒకటి ఇంకా ఎక్స్ట్రా పెడితే 7 7 అయితే బాగుంది. ఈ విధంగా అయితే మళ్ళీ మధ్యలోకించి నిడిల్ అనేది తీసిన. ఈ విధంగా తీసి మళ్ళీ దానికే షుగర్ బీడ్స్ ఎక్కించి మళ్ళీ మధ్యలోకించి తీయాలి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించిన, ఇది కూడా క్లారిటీగానే అర్థం అవుతుంది ఖచ్చితంగా అనుకుంటున్నాం. ఇది ఫస్ట్ బిగినర్స్ ఉంటారు కదా, కుట్టేవాళ్ళు, ఇప్పుడు ఇప్పుడు నేర్చుకునే కుట్టేవాళ్ళే కానీ ఇంకా వాళ్ళకి ఇంట్రెస్ట్ మగ్గం వర్క్ పైన, మగ్గం సూదితో కాకుండా నార్మల్ నీడిల్తో మా మగ్గం నేర్చుకోవాలంటే మళ్ళీ పక్కకి వెళ్ళి సపరేట్గా నేర్చుకోవాలి. ఆ విధంగా కాకుండా ఇంట్లోనే ఉండి ఖాళీగా ఉండి మనం ఈ విధంగా చేయడం వల్ల మనం ఒక పని నేర్చుకున్నట్టు ఉంటుంది. మనకు ఒక ఏమంటారు, మనకు ఒక పని వచ్చినట్లు కూడా ఉంటుంది. నేను కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను అండి, నిజంగా చెప్తున్నా. నేనేం పక్కకి వెళ్ళి నేర్చుకో, కాకపోతే నేను స్కూల్లో ఉన్నప్పుడు నేనైతే మా టీచర్ అయితే ఇవి ఇట్లా అని అవి చూపించింది, కాడ, గొలుసు, కాజా, ఫిష్ అని చెప్పేసి ఇట్లా కుట్లు చూపించింది. కాకపోతే ఈ పూసలు ఇవన్నీ ఎప్పుడు నేను కుట్టలేదు. కాకపోతే యూట్యూబ్లో చూసే కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేనైతే నేర్చుకున్నా. ఇంకా ఫస్ట్ అయితే ఎవరికైనా రాదు, ఒక 2-3 బ్లౌజులు అయినా సరే. ఇంకా అది కుడుతుంటే కుడుతుంటే మంచిగా వస్తుంటుంది అదే. కాకపోతే ఇది ఉంది కదా, ఈ నార్మల్ నీడిల్తో చాలా ఈజీగా ఫస్ట్ అయితే మన బ్లౌజ్ మనం కుట్టుకొని చూద్దాం. ఇదైతే ట్రై చేయండి ఖచ్చితంగా, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ కుట్టే వాళ్ళు ఇదైతే ఈజీగా కుట్టుకోవచ్చు. ఇప్పుడు మనం బ్లౌజ్లో వర్క్లో అయితే వచ్చేద్దాము.
షుగర్ బీడ్స్ ఈ విధంగా కుట్టుకున్నాం కదండి. కుట్టిన తర్వాత మళ్ళీ 4 నెంబర్ పూస ఒక 4 4 తీసుకొని మళ్ళీ రెండు రెండు వదిలేసి మళ్ళీ రెండు దాని పక్కకి కరెక్ట్గా కొంచెం అక్కడిక్కడ ఏం తీసుకోకండి, ఆ 4 నెంబర్ పూస మధ్యలోనే తీసుకుంటేనే మనకు దారం అనేది కనిపించదు. కాబట్టి దాని మధ్యలో తీసుకొని మళ్ళీ ఆ పూస నుండి లోపల నుండి బయటికి తీసి మళ్ళీ నాలుగు పూసలు అనేటివి ఎక్కించాలి. ఆ పూసలు అయిపోయినాక మళ్ళీ షుగర్ బీడ్స్ నేను ఇక్కడ 6 6 తీసుకున్నా, మళ్ళీ 3 3 కుట్టుకుంటూ వచ్చిన. ఒకవేళ 7 తీసుకుంటే 3 ఇడిచిపెట్టి 4 పూస నుండి అది నిడిలు ఉంటుంది కదా, దాని లోపలికి అయితే తీసి మళ్ళీ షుగర్ బీడ్ అనేది ఎక్కియండి. వర్క్ అయితే లాస్ట్కి అయితే చాలా బాగుంది. చెప్తున్నా కదా, ఇంట్లో ఉండి మనము ఇదే ఫస్ట్ టైం అయినా సరే కుట్టుకోవచ్చు, ఈజీగా కుట్టుకోవచ్చు. మిర్రర్ వర్క్ అంటే మళ్ళీ ఇది థ్రెడ్డులు అవి ఇవన్నీ ఏమి ఉండదు, ఓన్లీ మిర్రర్ వర్క్. మగ్గం వర్క్లో మిర్రర్ ఇది ఒక టైప్ ఆఫ్ డిజైన్. నేను మీకోసం అది కుట్టాను కదా, దాంతోపాటు ఇప్పుడు నెక్స్ట్ వేరే మిర్రర్ అనేది చూపిస్తున్నా చూడండి. మీకు ఒకవేళ అర్థం అయ్యిందో లేదో అని చెప్పేసి ఈ మిర్రర్ చూపిస్తున్నా. ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఇది అర్థం కాలేదు అంటే నేను మళ్ళీ వేరే క్లాత్ పై ఈ మిర్రర్ ఏ విధంగా కుట్టాలి, అదే ఈ డిజైన్ ఏ విధంగా వేయాలి అని చెప్పేసి నేను మళ్ళీ చూపిస్తాను.
చాలా
చాలా అంటే చాలా ఈజీ అండి ఇదైతే వర్క్. మనము నాకు తెలిసి ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మిర్రర్స్ ఎండిపోతాయి. 1 day, 1.5, 2 days అయితే మ్యాక్సిమం 2 డేస్లో అయితే కుట్టుకోవచ్చు. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. మీరు ఒకసారి కుట్టి చూసుకోండి. మీరు నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే అలాగే బెల్ ఐకాన్ పైన టిక్ మార్క్ చేయండి. ఎందుకంటే నేను ఏమన్నా కొత్తగా డిజైన్స్ అయినా ఏమైనా వీడియో అప్లోడ్ చేసినా మీకు కూడా నోటిఫికేషన్ లాగా వస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మళ్ళీ మీకు ఆ ఫస్ట్ అర్థమైందా లేదా అని చెప్పేసి నేను మళ్ళీ ఒక మిర్రర్ అయితే కుడుతున్నా. ఈ విధంగా అయితే కొంచెం గ్యాప్ అనేది మీ ఇష్టం అండి. ఒకవేళ మిర్రర్ టు మిర్రర్ మధ్యలో గ్యాప్ ఎక్కువ అంటే మరీ ఎక్కువ కూడా ఇస్తే మంచిగా అంత అనిపించదు. కొంచెం చూసుకొని ఫస్ట్ అయితే వేరే క్లాత్ పైన కుట్టుకొని చూడండి, మనకి ఎంత గ్యాప్ ఇవ్వాలో అర్థమవుతుంది. నేనైతే కొంచెమే గ్యాప్ ఇచ్చిన, ఇక్కడ బ్లౌజ్లో కనిపిస్తుంది కదా అంది. ఇదైతే వేరే వాళ్ళ బ్లౌజ్ అనమాట, ఇది నేను వేసుకుంటున్నా కాదు, వేరే వాళ్ళకు. నేను కూడా చూడండి, నేనైతే యూట్యూబ్లోనే నేర్చుకున్నా, ఇప్పుడైతే బిజినెస్గా కంటిన్యూ చేస్తున్నా. నాకు కూడా కుడుతుంటే అవే మంచిగా చేయి మంచిగా తిరుగుతుంటుంది. మనం బిజినెస్కి కూడా మార్చుకోవచ్చు మనం ఈ కుట్టే విధానాన్ని.
చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మనం ప్రతిదీ కావాలని అడగకుండా మన చేతిలో కూడా కొంచెం సమ్ అమౌంట్ ఉంటే ఇంట్లో ఉండే వాళ్ళకి అడగాలంటే కూడా ఏదో ఏదో విధంగా ఉంటుంది. నాకు ఇన్ని అన్ని అంటే ఈ విధంగా మనం వర్క్ చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్. దీనికి కావాల్సిన ఐటమ్స్కి ఎక్కువ అమౌంట్ కూడా ఏం పట్టదు. ఇప్పుడు ప్రజెంట్ వేసిన దానికి మిర్రర్స్కి, ఆ షుగర్ బీడ్స్కి వాటికి తక్కువ తక్కువనే అయిపోద్ది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఏ వీడియో మనకు ఒకటి కావాలి అనుకుంటే కొంచెం టైం అనేది ఇవ్వాలి. అది మనం ఏ విధంగా కుట్టినాం అవన్నీ కొంచెం అబ్జర్వ్ చేసి మనకి ఈజీగా అయిపోతుంది. మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్ల నేను ఏ విధంగా కుట్టానో మీకు అర్థమవుతుంది. ఇంకొకటండి, మనం ఏ డిజైన్ వేసినా ప్రజెంట్ అయితే ఈ డిజైన్ గురించి మాట్లాడుకుందాం. ఈ డిజైన్లో మనం మిర్రర్ వేసినాం కదా, మిర్రర్ ప్రతి మిర్రర్ వెనక ముడేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మనం దారం అట్లా పెట్టి ఇంకొక మిర్రర్కి తీసుకోవడం వల్ల మనం బ్లౌజ్ వేసుకునేటప్పుడు అయినా సరే చెయ్యి ఏళ్ళు అనేటివి దాని మధ్యలోకి వెళ్ళి ఇట్లా గుంజితే ఊడిపోవడం వల్ల డిజైన్ అంతా ఖరాబ్ అవుతుంది. కాబట్టి ప్రతి మిర్రర్ ఏ మిర్రర్ కుడతామో ఆ మిర్రర్ ఇంకా దాని దగ్గరనే గట్టిగా ముడేసుకోవడం చాలా మంచి. అసలు పోనే పోవు. ఈ నార్మల్ నీళ్ళతో ముడేసి అసలు పోనే పోవు. గట్టిగా వేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ ఒక్కొక్క ముడిలో రెండు రెండు ముడులు వేసుకుంటే అసలు ఊడిపోవు. ఈ విధంగా అయితే నా బ్లౌజ్ అయితే అయిపోయిందండి. ఇంకా ఫ్రంట్ నెక్ ఉంది, ఓన్లీ బ్యాక్ నెక్ అయితే ఇది అయిపోయింది. ఇంకా వచ్చేసి హ్యాండ్స్కి అయిపోయింది. ఇదంతా టోటల్గా అయిపోయింది, అదంతా ఏం చూపలేదు, అదంతా సేమ్ యాజ్ టీజ్గా. ఇంకా గ్యాప్ ఈక్వల్గా చూసుకొని మధ్యలో ఈ విధంగా 4 మిర్రర్లను అయితే అంటించుకోవాలి. ఈ విధంగా ఉందండి లాస్ట్గా అయితే హ్యాండ్స్కి ఇదంతా. ఇంకొకటి మధ్యలో బూట అవే ఫ్లవర్స్ లాగా షుగర్ బీడ్స్ 4 నెంబర్ పూస అయితే కుట్టుకుందాము. ఇప్పుడు ఓన్లీ ఇగో బయట అయితే హ్యాండ్స్కి ఈ విధంగా ఉంది. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి అక్కడక్కడ మనం చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది ఇద్దామంటే ఓన్లీ షుగర్ బీడ్స్ 4 నెంబర్ పూస దగ్గర ఫ్లవర్స్ ఇద్దామని చెప్తున్నా. ఇక్కడ మనం ఫస్ట్ అయితే చాక్ పీస్ దగ్గర ఈక్వల్గా చూసుకొని పెట్టుకోవాలండి. ఒక పూస ఒకటి పైకి ఒకటి కిందికి రాకుండా సమానంగా చూసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే 4 నెంబర్ పూస అయితే తీసుకోవాలి. కుట్టుకోవాలి కాటన్ థ్రెడ్ నేను క్రీమ్ కలర్ తీసుకున్నా. తీసుకున్న తర్వాత దాంతో రౌండ్గా షుగర్ బీడ్స్ని ఫ్లవర్ టైప్ కుట్టాలి. ఈ విధంగా వీడియోలో అయితే మీకు చూపిస్తున్నా చూడండి. నేనైతే ఫస్ట్ ఒక 5 తీసుకున్నా. 4 నెంబర్ పూసకైతే ఒక 5, మళ్ళీ 6. ఒకవేళ 3 నెంబర్ పూసకైతే 4, 5 తీసుకోవాలి. ఒక్కొక్క పూస తక్కువ పడుతుంది. ఈ విధంగా అయితే తీసుకున్నా. మరి గుంజి ఏమంటారు తీసి ఫ్లవర్ తీసుకునేటప్పుడు కొంచెం గట్టిగా, మరీ గట్టిగా కాకుండా కొంచెం గట్టిగా గుంజడమే బెస్ట్. మరి గట్టిగా గుంజితే కూడా బ్లౌజ్ పెక్లాయించినట్లు అవుతుంది. ఈ విధంగా అయితే ఫ్లవర్స్ అక్కడక్కడ కుట్టుకోవాలి. నేను ఇంతకుముందు చెప్పానుగా, మిర్రర్ టు మిర్రర్ ఇంకా మిర్రర్ ముడేసుకోవడం చాలా మంచిది. ఇది కూడా ఫ్లవర్ ఇంకా ఫ్లవర్ ముడేసుకోవడం చాలా మంచిది, లేకపోతే ఫ్లవర్ ఊడిపోతుంది. ఇంకొకటి ఫ్లవర్ నుండి ఫ్లవర్, ఒక ఫ్లవర్ నుండి మరొక ఫ్లవర్కి దారం అనేది ఏం తీసుకోకండి, దాని దగ్గరనే ముడేసి కట్ చేయండి. ఈ విధంగా అయితే మొత్తం హ్యాండ్స్కి బ్యాక్ నెక్ అయితే ఫ్లవర్ ఇట్లా చిన్న చిన్నగా అయితే వేసుకున్నాం. బ్లౌజ్ లుక్ అనేది చాలా బాగుంది. మనం ఇంకొకటి గ్యాప్ అనేది ఖచ్చితంగా మంచిగా తీసుకోండి, అక్కడనే తెలుస్తుంది. మరి ఒక దగ్గర కిందికి ఒక దగ్గర పైకి అనేది తీసుకోకండి. చూడండి లోపలైతే ఈ విధంగా ఉంది. లోపల కుట్లు అనేటివి, బట్ అసలు ఎవరికి కనిపించనే కనిపించదు కుట్లు అనేటివి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.